ఇప్పుడు విళంబినామ సంవత్సరంలో వృషభ రాశి వారి యొక్క ఫలితాలు తెలియజేస్తున్నాను. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదములు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, మృగశిర నక్షత్రం 1, 2 పాదములు వృషభ రాశి. ఈ విళంబినామ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఆదాయం 11గా సూచిస్తున్నది, ఖర్చు 5గా సూచిస్తున్నది. అట్లాగే రాజపూజ్యం 1, అవమానం 3 ఈ వృషభ రాశి వారికి. ఈ విళంబినామ సంవత్సరంలో వృషభ రాశి వారికి గ్రహగతులను పరిశీలించగా ఈ సంవత్సరం ఎంతో అనుకూలంగా కనపడుతున్నది. ఈ వృషభ రాశి వారు నూతన కార్యములు చేపట్టినను ఎంతో దిగ్విజయంగా ఆ కార్యక్రమాలని పూర్తి చేస్తారు ఈ సంవత్సరం. గృహంలో వివాహాది శుభకార్యాలు, అట్లాగే యజ్ఞయాగాది క్రతువులు ఈ సంవత్సరం చేసే అవకాశాలు కలుగుతాయి. ఈ వృషభ రాశిలో జన్మించిన జాతకులకు సంతానం లేని వారికి ఈ సంవత్సరం తప్పనిసరిగా స్త్రీ సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. ఈ విళంబినామ సంవత్సరంలో వృషభ రాశిలో జన్మించిన వారు కోర్టు వ్యవహారాలలో కొంత వ్యతిరేకంగా ఫలితాలు వచ్చే అవకాశం కనపడుతున్నది. కోర్టు వ్యవహారాలు కొద్దిగా వాయిదా వేసుకోవడం చాలా మంచిది. ఈ వృషభ రాశి వారికి జీవిత భాగస్వామితో కొంత మాట పట్టింపు వచ్చే అవకాశం కనపడుతున్నది. ఈ విళంబినామ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఆదాయం చాలా అధికంగా ఉన్నను ఖర్చులు మాత్రం కొంత అధిక మొత్తంలో కనపడుతున్నది. ఆకస్మికంగా కొన్ని ప్రయాణాలు చేయు విషయాలలో అనుకోకుండా కొంత ధనలాభం ఏర్పడే అవకాశం కనపడుతున్నది. అట్లాగే ఈ వృషభ రాశి వారికి స్థిరాస్తుల విషయంలో కొంత ఆకస్మిక ధనలాభం చేకూరే అవకాశం ఉన్నది. చేయి ఉద్యోగాలలో తోటివారి సహకారం ఎంత ఉన్నా సరే అధికారుల యొక్క మన్ననలే ముఖ్యమని చెప్పి ఈ సంవత్సరం వీరు ముందుకు నడుస్తారు. అది వీరికి ఎంతో మేలు జరుగుతుంది వృషభ రాశి వారికి. ఇప్పుడు విళంబనామ సంవత్సరంలో వృషభ రాశిలో జన్మించిన జాతకులకు నక్షత్రరీత్యా విడివిడిగా ఆ నక్షత్ర యొక్క ఫలితాలు తెలియజేస్తున్నాను. ముందుగా కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలలో జన్మించిన జాతకులు ఈ సంవత్సరం కొన్ని శుభకార్యాలు వింటారు, శుభవార్తలను వింటారు. అట్లాగే నూతన ఆభరణ వస్తువులను సేకరిస్తారు ఈ సంవత్సరం వృషభ రాశి వారు, కృత్తికా నక్షత్రంలో జన్మించిన వారు. అట్లాగే వృత్తి ఉద్యోగాలలో కొంత జాగ్రత్త అవసరం కృత్తికా నక్షత్ర జాతకులకి. ఆకస్మిక ధనలాభం ఈ సంవత్సరం కృత్తికా నక్షత్రాలు జాతకులు ఎదురు చూస్తారు. ఈ కృత్తికా నక్షత్రంలో జన్మించిన జాతకులకు ఈ సంవత్సరం ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. వృషభ రాశిలో రోహిణీ నక్షత్రంలో జన్మించిన జాతకులకు విశేషంగా ఫలితాలు తెలియజేస్తున్నాను. ఈ రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన జాతకులకు ఈ సంవత్సరం కుటుంబ విషయాలలో కొంత పురోగతి సాధిస్తారు. అనుకూలమైన నిర్ణయాలను తీసుకుంటారు. రోహిణీ నక్షత్రంలో జన్మించిన జాతకులకు గృహంలో కొన్ని మార్పులు చేర్పులు జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. తలచిన కార్యాలు కొంత ఆలస్యంగా నెరవేరుతాయి. అట్లాగే స్త్రీలతో ఈ రోహిణీ నక్షత్రంలో జన్మించిన జాతకులు కొంత జాగ్రత్తగా వ్యవహరించుట చాలా మంచిది. ఈ రోహిణీ నక్షత్ర జాతకులు ప్రయాణాలలో కొంత జాగ్రత్త చాలా అవసరం. అట్లాగే శుభకార్య ప్రయత్నాలు ఈ సంవత్సరం నెరవేరుతాయి రోహిణీ నక్షత్ర జాతకులకు. ఇప్పుడు విళంబినామ సంవత్సరంలో వృషభ రాశిలో మృగశిర నక్షత్రంలో జన్మించిన 1, 2 పాదాలలో జన్మించిన జాతకులకు ఫలితాన్ని తెలియజేస్తున్నాను. శుభకార్య ప్రయత్నాలు తేలిగ్గా చేయగలుగుతారు. ఈ సంవత్సరం శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుస్తారు. అట్లాగే బంధుమిత్రులతో వినోదాల్లో చాలా అధికంగా పాల్గొంటారు. ఆకస్మిక ధనలాభాన్ని ఈ సంవత్సరం తప్పనిసరిగా పొందుతారు. నూతన వస్తు ఆభరణాలని ఈ సంవత్సరం తప్పనిసరిగా కొనే అవకాశం ఏర్పడుతుంది. ఇప్పుడు వృషభ రాశిలో జన్మించిన జాతకులకు నక్షత్రరీత్యా కొన్ని రెమెడీస్ని చెప్పబోతున్నాను. కృత్తికా నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన జాతకులు ఈ సంవత్సరం రవిగ్రహానికి 6000 జపసంఖ్య, అట్లాగే చంద్రగ్రహానికి 10,000 సార్లు జప హోమ దానాలు చేయుట చాలా మంచిది. కృత్తికా నక్షత్ర జాతకులకు కుజగ్రహానికి రాహుగ్రహానికి శాంతి జరిపించడం చాలా మంచిది. అట్లాగే కృత్తికా నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారికి శుక్రగ్రహానికి రాహుగ్రహానికి శాంతి జరిపించడం చాలా మంచిది. రోహిణీ నక్షత్రంలో 1వ పాదంలో జన్మించిన జాతకులకు ఈ సంవత్సరం చంద్రగ్రహ అనుకూలం లేని కారణం చేత చంద్రునకు బియ్యం దానం చేయుట చాలా విశేషంగా చెప్పబడుతున్నది. రోహిణీ నక్షత్రం 2వ పాదంలో జన్మించిన జాతకులకు గురుగ్రహ శాంతి చేయించడం అవసరం. రోహిణీ నక్షత్రం 3వ పాదంలో జన్మించిన జాతకులకు రాహుగ్రహానికి శనిగ్రహానికి జపహోమాదులు చేయుట అవసరం. అట్లాగే రోహిణీ నక్షత్రం 4వ పాదంలో జన్మించిన జాతకులకు శని రాహుకేతుల యొక్క సంచారం అనుకూలంగా లేకపోయిన కారణం చేత ఆ రెండు గ్రహాలకి కూడా శాంతి జరిపించవలసింది. అట్లాగే మృగశిర నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన జాతకులకు రాహుకేతువులకు, మృగశిర నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన జాతకులకు రవి బుధుల యొక్క జపదాన హోమాలు ఈ యొక్క రాశుల వారు చేయటం వల్ల వారికి ఈ సంవత్సరం ఎంతో అనుకూల ఫలితాలని సూచిస్తున్నది. ఇవి విళంబినామ సంవత్సరంలో వృషభ రాశిలో జన్మించిన జాతకుల యొక్క ఫలితములు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మనీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.